అందరూ నమస్కారం, నేను రమేష్. అసలు వైస్సార్సీపీ రాజకీయ పార్టీనా కాదా? లేదా సజ్జల రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు ఎప్పుడు ఒక మాట చెప్తుండేవారు, మా ఓటు బ్యాంక్ వేరే ఉందని. వాళ్ళ ఓటు బ్యాంక్ ఏంటి? సజ్జలు చెప్పిన ఓట్ బ్యాంక్ వైఎస్ జగన్ గారికైనా తెలుసు, వైఎస్ జగన్ గారికైనా తెలుసా తెలియదా అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. సరే, అందరికీ తెలిసిన విషయం, కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణరాజు గారు అని జర్నలిస్ట్ అనుకుంటే వాళ్ళు వాళ్ళు ఎవరో నాకు తెలియదు, తెలియాల్సినంత పెద్ద గొప్ప మేధావులు కూడా వాళ్ళు కాదు. వాళ్ళు డిబేట్లో ఏదో పిచ్చిగా వాగడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు వాగిన విషయంలో ప్రజలను ఇబ్బంది పెట్టింది ఏంటంటే, అప్పట్లో ఒక వార్తాపత్రికలో రాశారట. అంటే వార్తాపత్రికలో రాశారనగానే కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా అవునండి నేను కూడా చదివానని. ఆడ వార్త లేదు, ఏం చదివింది లేదు, అదొక కల్పితమైన పదజాలం. ముఖ్యంగా వాళ్ళు చెప్పాలనుకుంటుంది అమరావతి చుట్టుపక్కల వైశ్యులు ఎక్కువగా ఉంటారు అన్నది ప్రధానంగా. ఎందుకంటే అప్పుడు జరిగిన సర్వేలో భారతదేశంలో ఉన్న వైశ్యుల సంఖ్యలో ఆంధ్రప్రదేశ్లో పర్సంటేజ్ ఎక్కువగా ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పుకొచ్చిన విషయం. ఫైనల్గా చెప్పాలి అంటే మామూలు మనుషులకు అర్థం అవ్వాలి అంటే అమరావతి మీద విషం కక్కాలి. మరి వీళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ రాజధాని అనుకొని ఎలక్షన్కి వెళ్ళి ఓట్లు సంపాదిస్తారో ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. మొత్తం మీద ఇది ప్రధానంగా టార్గెట్. సక్సెస్ఫుల్గా వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. ఖచ్చితంగా ఆడవాళ్ళకి, తల్లులు, ఆడ మహిళలు, అమ్మలు, అక్క చెల్లెళ్ళు అందరికీ విపరీతమైన కోపం వచ్చింది. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కోపాన్ని రకరకాలుగా చూపించారు ధర్నాల రూపంలో, అలాగే వాళ్ళ వాయిస్ వినిపిస్తూ. ఇది ఇలా జరుగుతున్న టైంలో వైఎస్ జగన్ గారు ఒక ట్వీట్ చేశారు. ప్రధానంగా అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, ఒక రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ మీద డ్యామేజ్ ఏమీ జరగకుండా వాళ్ళు ఏం చెప్తారంటే, డిబేట్లో జరిగిన విషయాలకు మాకేం సంబంధం, మీరు వెళ్ళి మూసుకొని క్షమించమని అడగరండ్రా, అడిగి వస్తే అక్కడితో అది చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని ఒక రాజకీయ పార్టీ చేస్తుంది. కానీ వైస్సార్సీపీ అన్నది రాజకీయ పార్టీ కాదు, రాజులు గారి పార్టీ. రాజుల గారి పార్టీలో ఇలాంటి విషయాలు ఏమి ఉండదు. రాజుగారి దగ్గర ఒక ఎజెండా ఉంటుంది, ఆ ఎజెండాని తీసుకెళ్ళడమే బానిసల పని. రాజుగారి ఎజెండా నేను గతంలో వీడియోలో చెప్పినట్టుగా రౌడీ షీటర్లను పరామర్శించడానికైనా వెళ్తారు తప్పితే, ఇప్పుడు ప్రచారం చేయాల్సింది ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, అందుకని డెబ్బై ఏళ్ళ వృద్ధుడిని అరెస్ట్ చేస్తారు అని జగన్ గారు ఒక ట్వీట్ రెడీ చేసుకుంటారు. కాబట్టి దానికి తగ్గట్టుగా మిగిలిన వాళ్ళందరూ యాక్టింగ్ చేయాలి. అలా పాపం యాక్టింగ్ చేసి మేము మీకు క్షమించమని అడగం అది ఇది అని చెప్పి వీళ్ళందరూ పాపం వాళ్ళకి ఇష్టమైనా లేకపోయినా వాళ్ళ వాళ్ళ పాత్రలో వాళ్ళు ఒదిగిపోయారు. ఒదిగిపోతే వైఎస్ జగన్ గారు ట్వీట్ చేశారు. వైఎస్ జగన్ గారు ట్వీట్ గురించి జనరల్గా పెద్దగా చెప్పాల్సిన పని ఉండదు. ఎందుకంటే రాజుగారు ప్రధానంగా ఒక అబద్ధాన్ని అదే పనిగా కంటిన్యూస్గా వంద సార్లు చెప్తే నిజమైపోద్ది అన్న తన తండ్రి గారి ని ఫాలో అవుతూ చేస్తున్న ఒక పని. ఆ పనిలో ప్రధానంగా ఆయన చెప్పింది ఏంటంటే, డెబ్బై ఏళ్ళ వృద్ధుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఆయనకి సంబంధం లేకపోయినా తప్పు లేకపోయినా ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేశారు అని. అంటే దీని నుంచి మనం లక్ష బూతులు వెతుక్కుంటే జనరల్గా రేపొద్దున్న డెబ్బై ఏళ్ళ కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఒకవేళ జైల్లో గుండెపోటు ఏమైనా వస్తే అది వైఎస్ జగన్ గారికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అని ఆలోచించే రాజు గారు దానికి తగ్గట్టుగా ట్వీట్ చేసి దాన్ని అక్కడితో ప్రజల మీదకి వదిలేశారు. సరే, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళందరూ ఇదే నిజమని చెప్పి ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు సినిమాలోకి ఎంటర్ అయ్యారు sajjala ramakrishna reddy గారు, సకల శాఖామాచులు. ఆయన వచ్చిన వెంటనే సరే, ఆయన ఎప్పుడు ఆయన చెప్పే మా ఓట్ బ్యాంక్ వేరే ఉంది, మా ఓట్ బ్యాంక్ వేరే ఉంది అంటే నేను అనుకునేవాడిని బహుశా మహిళలు అయి ఉంటారు, ఎక్కువ మంది వీళ్ళ పథకాలకు ఆశపడి వీళ్ళకి ఓట్లు వేస్తారనే ఉద్దేశంతో ఈయన చెప్తుంటారేమో అని నా మట్టి బుర్రకి నాకు అలా అర్థమైంది. కానీ ఆయన ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఏమంటారంటే, అసలు అమరావతిలో ఆ చెప్పులు తీసుకుని ఆ ఫోటో మీద కొడుతున్న మహిళలు వాళ్ళు అసలు మహిళలేనా? వాళ్ళు రాక్షసుల, పిశాచుల, లేదా రాక్షసులకి పిశాచులకి మధ్య సంకరంగా పుట్టిన వాళ్ళ అని సజ్జల గారు అడిగారు. ఈ అడగగానే వైఎస్ఆర్సీపీలో ఉన్న మహిళలు వాళ్ళు వీళ్ళు కూడా ఈయన ఓట్ బ్యాంక్ ఏంటి అంటే ఈయనకున్న ఆ ప్రత్యేకమైన ఓట్ బ్యాంక్ కనీసం వైఎస్ జగన్ గారికైనా తెలుసా తెలీదా? ఈయన మహిళల్ని ఆల్రెడీ వేశ్యలని తిట్టారు ఒకరు అని గొడవ జరుగుతుంటే వాళ్ళని మీరు వేశ్యలతో పాటు మీరు పిశాచులు, రాక్షసులు, వాళ్ళకి పుట్టిన సంకర జాతి అని మహిళలు అంటున్నారంటే ఈయన ఓట్ బ్యాంక్ ఈయన ఏమనుకుంటున్నాడో కనీసం ఆయనకైనా తెలుసా అని ప్రజలకు అర్థం కాక ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అయిన రాజుల పార్టీ వల్ల ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని అలా అలా ముందుకు సాగుతూ బేతాళుడు మరొకసారి ఈ కథని కంటిన్యూ చేస్తూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.